Hi friends, welcome to Shanti vlogs. ఈరోజు చాలా చాలా రుచికరమైన స్వీట్ రెడీ చేద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. ముందుగా కొన్ని బాదం తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకుంటే కట్ చేసుకునే దానికన్నా ఈజీగా అవుతుంది, తొందరగా అవుతుంది. అలాగే జీడిపప్పు కూడా ఇలాగే ప్రెస్ చేసుకుంటే చక్కగా చిన్న చిన్న పీసెస్లా అవుతాయి. అవి పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద బాణలు పెట్టి ఒక కప్పు మినపగుళ్ళు వేసుకోవాలి. వేసుకొని వీటిని దోరగా వేయించుకోవాలి. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత అదే కప్పుతో బియ్యం తీసుకొని వాటిని కూడా వేసి మరి కొంచెం రోస్ట్గా ఫ్రై చేసుకోవాలి. మినపగుళ్ళే కాదు, మినపప్పు కూడా వేసుకోవచ్చు. ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిచ్చుకొని మిక్సీలో వేసుకొని ఇలా రవ్వలాగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ని ఒక గిన్నెలో వేసుకొని మూడు కప్పులు నీళ్ళు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది కొంచెం జారుగా కలుపుకొని నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఇది దోశల పిండి కన్సిస్టెన్సీ వస్తే గట్టిగా అవ్వకుండా బాగుంటుంది. దీన్ని పక్కన ఉంచుకొని స్టవ్ ఆన్ చేసుకొని బాణలు పెట్టుకోవాలి. ఇప్పుడు వన్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఈ స్వీట్ అంతటికి వన్ స్పూన్ నెయ్యి సరిపోతుంది. ఇప్పుడు బాదం, ముందుగా ఫ్రై చేసుకున్న బాదం, జీడిపప్పు, అలాగే కిస్మిస్ వేసి బాగా వేయించుకొని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. అదే బాణీల్లో చక్కగా ఈ సైజులో కొబ్బరి ముక్కలు కోసుకొని ఇవి కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి తురుమైనా వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే పంటికి తగిలి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అదే బాణంలో నాలుగు కప్పులు బెల్లం తురుము వేసుకోవాలి. వీడియోలో రెండు కప్పులే చూపించాను, కానీ నాలుగు కప్పులు వేసాను. అలాగే నాలుగు కప్పులు వాటర్ వేసుకోవాలి. వేసుకొని బెల్లం బాగా కరిగేంత వరకు ఉంచుకొని ఇప్పుడు దీన్ని నట్ చేసుకోవాలి. బాణంలో ఒకసారి నీట్గా కడిగేసుకొని స్టవ్ వెలిగించుకొని రెండు కప్పులు వాటర్ వేసి మరుగుతున్నప్పుడు ముందుగా నానబెట్టుకున్న ఈ పొడిని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది ఉడకడానికి కరెక్ట్గా పది నిమిషాలు టైం పడుతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. ఇది కొంచెం జారుగా ఉన్నప్పుడే దించుకోవాలి, లేదంటే బాగా తిక్కగా అయిపోతుంది. ఇలా పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి.
మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీ కనుక మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో టెక్స్ట్ ఇవ్వండి. ఇది ఇలా బాగా ఉడికిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ బెల్లం వాటర్ని వేసుకొని చక్కగా బాగా కలుపుకోవాలి. ఇంకొక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఇంతేనండి, చాలా ఈజీగా మిన్నీ స్వీట్ రెడీ అయింది. ఈ స్వీట్ చాలా బాగుంటుంది. ఇందులో వన్ స్పూన్ యాలకుల పొడి, ముందుగా వేయించి పెట్టుకున్న బాదం జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. నేను కొన్ని పలుకులు ఉంచాను లాస్ట్లో గార్నిష్ చేయడం కోసం. ఇప్పుడు కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని బాగా కలుపుకొని టూ మినిట్స్ ఉంచి దించేసుకోవడమే. ఇది వేడిగా తిన్నా చాలా బాగుంటుంది, అలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నా బాగుంటుంది. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ మిన్నీ హల్వాని ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు అప్పటికప్పుడు పదిహేను నిమిషాల్లో ప్రిపేర్ చేసి పెట్టవచ్చు. కొత్తగా కూడా ఉంటుంది స్వీటు. అంతేకాదండి, ఈ స్వీట్ చాలా హెల్దీ ఫుడ్. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. ఈ పౌడర్ ముందుగా రెడీ చేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు చేసుకోవచ్చు. పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉన్న ఈ స్వీట్ని తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Bye, keep smiling.